తెలియజేస్తూ ఈ యొక్క
లేకపోవడం వల్ల కొంత క్రమశిక్షణ లోపం జరుగుతుంది సార్. పిల్లలు టాయిలెట్ కని బయటకు వెళ్తున్నారు, మగ పిల్లలు ముఖ్యంగా. ఆ టాయిలెట్స్కు వెళ్ళి కొంచెం అక్కడ వాళ్ళు చిలిపి పనులు చేసుకుంటూ గొడవ పడుకుంటూ మాకు కొన్ని ఇబ్బందులు సృష్టిస్తున్నారు సార్. దయచేసి మాకు పిల్లలు, మగ పిల్లలకు అసలు టాయిలెట్స్ లేవు, ఆడపిల్లలకు సరిపోవడం లేదు సార్. ఈ రెండు సమస్యలు తీరిస్తే మీకు మా పాఠశాల తరఫున మేము అందుకే ఈ రిజల్ట్ సాధ్యమైంది. Hundred percent Telugu medium and English medium కలిపి అందరం కూడా, అందరు విద్యార్థులు కూడా చక్కటి మార్కులతో పాస్ అయ్యారు. అది చాలా గర్వకారణంగా నేను భావిస్తున్నాను. ఈ సంవత్సరం విద్యార్థులు ఎక్కువ కష్టపడి వారికంటే ఎక్కువ మార్కులు సాధించేటట్టుగా కృషి చేయాలని కోరుతున్నాను నేను. అలాగే ఈ సందర్భంగా మన మా పాఠశాలకు ఏదంటే అది, ఈ నేను వచ్చినాకనే నాకు స్టేజ్ లేదు సార్, కొంచెం ఇబ్బంది అవుతుందంటే మా పాఠశాల పరిస్థితి ఇలా ఉంది అంటే.
మనకి అందరికి కూడా శుభ మధ్యాహ్నం తెలియజేస్తూ అందరికీ బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులు, గ్రామ పెద్దలు, ప్రముఖులు, యువకులు, పత్రికా విలేకరులు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు ఉన్నత పాఠశాల మరియు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోరళ్ళ పక్షాన అలాగే ఈ కార్యక్రమ నిర్వాహకులు పొగళ్ళ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
I think almost you know, you're outgoing senior. I got five fifty-one marks in tenth. And we have to say a big, big, big thanks to Sarpanch sir and ma'am. Uh, they helped us a lot. వాళ్ళు చేయబట్టే మేము ఇంత మంచి పొజిషన్లో ఉన్నాం అండ్ మేము ఇంత మంచి మార్క్స్ కూడా గెయిన్ చేసుకోగలిగినాం. Uh, చాలా హెల్ప్ చేశారు. ట్రాన్స్పోర్ట్కి కూడా మాకు వన్ మినిట్ కూడా లేట్ కాకుండా మమ్మల్ని మాకు ఆటోస్ అవన్నీ పెట్టారు. అండ్ ఊరికి కూడా చాలా చేశారు. మెయిన్లీ కోవిడ్ టైంలో చాలా మందికి హెల్ప్ చేశారు. అండ్ అప్పుడు వెజిటేబుల్స్ కూడా వె- వెళ్ళడానికి బయటికి వెళ్ళడానికి లేకుండే, సో సరే వెజిటేబుల్స్ కూడా అందరికీ పంచారు. అండ్ మంచి మంచి పనులన్నీ చేశారు స్కూల్కి కూడా. అండ్ ఉప సర్పంచ్ సార్ స్టాఫ్ వచ్చేస్తేనైతే ఇప్పటి జూనియర్స్కి మాత్రం నేను చెప్పేది ఏంటంటే blindly just follow the instructions of staff, అంతే. నేనైతే ఇదే చెప్తాను. అండ్ మోస్ట్లీ ఇప్పుడు ఇంటర్నల్ మార్క్స్ ఉండవేమో అని చెప్పి అనుకుంటున్నాం. సో చాలా ఓకే ఉన్నాయంట. సో చాలా హార్డ్ వర్క్ చేయండి. అండ్ ఒక్కసారి బార్డర్ దాటితే చాలా కాంపిటీషన్ ఉంటుంది అందరికీ కూడా. ఆ, మాకు ఇక్కడ నుండి బయటికి వెళ్ళేసరికి తెలియలేదు, ఎవరు చెప్పలేదు మాకు ఇంత కాంపిటీషన్ అని చెప్పేసి. సార్ చెప్తా ఉంటే మేము లైట్లే అనుకున్నాం. సో బట్ మీరు అలా కాకండి. We are feeling so guilty actually, ఎందుకంటే మేము ఇంకా మ్యామ్స్ చెప్పేది, సార్స్ చెప్పేది ఇంకా ఇన్స్ట్రక్షన్స్ ఎక్కువ ఫాలో అయ్యి ఉంటే ఇంకా మంచిగా ఆ, మేము అయి ఉండేదేమో. బట్ మీరైతే అలా చేయకండి, బ్లైండ్గా స్టాఫ్ని ఫాలో అయిపోండి, వాళ్ళు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ని ప్రతి ఒక్కటి ఫాలో అవ్వండి, బాగా చదవండి. అండ్ లా నెక్స్ట్ ఇయర్ కూడా ఉంటారేమో అని ఈ స్టే ఇప్పుడు మేము ఉన్న స్టేజ్ పైన మీరు కూడా ఉంటారేమో అని చెప్పి నేను ఆశిస్తున్నా, ఉండాలి. Thank you all the.
చేయవలసింది పిల్లల్ని కష్టపడి చదివించినాం అనుకోండి, మనకి ఎవరికి ఆశపడవలసిన అవసరం లేదు. ఆస్తులు అంతస్తులు ఉండి ఏం చేయలేవు. మనం శ్రద్ధగా పిల్లల్ని చదివించి వాళ్ళకు తోడ్పాటు వల్ల తల్లిదండ్రులు ఏదైతే వాళ్ళని క్రమశిక్షణలో పెట్టి, మరి మేమైతే ఐదుగురం ఆరుగురం వస్తారో రావో అనుకున్నాం పెద్ద సారు అప్పుడు, అంటే ఏ ఇద్దరు ముగ్గురు వస్తే ఎక్కువైతే సార్ రావు అని అనుకున్నాం. మేము ఏమనుకుంటే ఫైవ్ ఫిఫ్టీ ఎబో వచ్చిన వాళ్ళకి ఇద్దామంటే సారు వండి అన్నారు, అంతగానం రావు సారు మా చదువుతుర్రు అంటే అప్పుడు మరి ప్రతి నెల మీటింగ్ పెట్టి తల్లిదండ్రులకు అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా మరి ఐదుగురు అనుకున్నది ఇరవై ఒక్క మంది వచ్చారు. ఇరవై ఒక్క మంది వచ్చినప్పుడు కూడా మేమేం భయపడలేదు. ఎందుకంటే పిల్లలకి ఈ రోజు మనం అబద్ధం ఆడితే రేపు వాళ్ళు ఫ్యూచర్ లో ఎక్కడైనా మనల్ని ఇబ్బంది చేసే ఉంటారు ఇంకేమో అని అంటారనే ఉద్దేశం కొద్దీ ఎంత బరువు అయినప్పటికీ కూడా మరి ఆగస్టు పదిహేనుకి ఇద్దాం అనుకున్నాం. కానీ మా ఇంకొక మరి ఇంకో రోజు పెట్టుకుందామంటే మరి ఇది కూడా మంచి రోజు. ఎందుకంటే బట్టి ఆమెకు అలాగే దేవుని ఆశం ఏం పనులు చేసినా ఏం కథ అన్నది. అదే ఎంపీ ఎలక్షన్ కు ప్రతి ఇంటింటా తిరిగి చెప్పిన చెప్తే ఐదు వందల మెజార్టీ ఇచ్చారు ఎంపీకి జీవన్ రెడ్డి సార్కు పొరళ్ళు. ప్రతి ఒక్కరికి ఎవరు చెడు నిజంగా వారు అర్థం చేసుకుంటారు. దాంతో ఇప్పుడు మనకు ఐదు వందల మెజార్టీ వచ్చిందంటే ఈ ఇరవై సంవత్సరాలలో ఎవరికి రాలే మెజార్టీ. కానీ యాభై ఇండ్లు ఇప్పించిన ఘనత జీవన్ రెడ్డి సాబు గారిది. ఎందుకంటే ఒక్క ఊరుకు పది పన్నెండుకి ఎక్కువ ఇయ్యలే, కానీ మేమున్నాము అని చెప్పి నాకు పొరళ్ళ చిన్నప్పటి నుంచి అది అని చెప్పి యాభై ఇండ్లు ఇవ్వడం జరిగింది. చదివించి మీరు తల్లిదండ్రులుగా తీర్చవలసిన బాధ్యత అందరిపైన ఉంది కాబట్టి ఈ అమౌంట్ అనేది మీకు చిన్నది, దేనికి పనికిరాదు అని నేను అనుకుంటున్నాను. కానీ వాళ్ళు ఎంత కష్టపడి చదివిరో, మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో దానికి నిదర్శనమే ఈ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక ముందు కూడా పిల్లలు ఇలాగే తీసుకోవాలని మరి చదువులో పోటీ పడాలని కోరుకుంటూ మరి ఈ పాఠశాలకు కానీ మరి పొరళ్ళ గ్రామానికి కానీ మీరు ఉన్నత స్థాయిలో ఉంచాలని కోరుకుంటున్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు లేకపోతే ఉందని చెప్పగానే క్యాన్సిల్ చేయడం జరిగింది. అదైతే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయిలు ఇక్కడ ఉన్నటువంటి ప్లేసులలో బాత్రూమ్లు కట్టుకోవాలి. అది క్యాన్సిల్ చేయకుండా చూసి మళ్ళీ పెట్టించి ఈ పరారు గోడ కూడా నిర్మిస్తారని ఆశిస్తున్నాను. మేము కూడా కట్టాలనే ఎంతో ఉత్సాహంగా ఉన్నాము. ఎందుకంటే ఈ స్కూల్కి ఏదో ఒకటి చేయాలి. ఫస్ట్ మనకు బడే పిల్లలు ముఖ్యం కాబట్టి స్కూల్కే చేస్తామన్నాము. ప్రైమరీ స్కూల్లో దాదాపు ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ వల్ల ఒక ఇరవై ఆరు లక్షల వర్క్ చేసినాము. అక్కడ మొత్తం కంప్లీట్ అయింది. ఇప్పుడు తీర్చిదిద్దినాము.
ఐదు వందలపై మార్కులు సాధించినటువంటి ఒక విద్యార్థులను ప్రోత్సహించాలనేటువంటి ఒక భావనతోని తాజా మాజీ సర్పంచ్ గారైనటువంటి సోదరి సంధ్య కార్యక్రమ సభాధ్యక్షులుగా తీర్చిదిద్దబడుతుందంటే బోధకులు ప్రధానమని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఏ పాఠశాల కానీ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల బాధ్యత ఎంత ఉంటుందో బోధకుల బాధ్యత ఇంకంతకంటే మిన్నగా ఉంటుందని చెప్పంటున్నాను. ఇలా పోరండ్ల హై స్కూల్ ఏదైతుందో మరి ఇంత మెరిటోరియస్ గా తీర్చిదిద్దబడుతున్నందుకు నేను పాఠశాల బోధకులను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను చెప్పండి. ఈ సమావేశంలో పాల్పంచుకుంటున్న ప్రియమైన మాట్లాడినట్టు పోరండ్ల బాలపల్లి ప్రాంతంతో నాకున్న సంబంధం అంటే అనుబంధం మీకు తెలియదు కాదు. అంటే సాధారణంగా ఎవరికే కానీ ప్రజా జీవితంలో రాజకీయాలతో అనుబంధం అనుకుంటారు. నాకేదైతుందో రాజకీయాల కంటే పూర్వం నుండి కూడా ఈ గ్రామాలతోని ప్రత్యేకమైనటువంటి ఒక అనుబంధం కలిగి ఉన్నటువంటి వాడిని నేను అని చెప్పని ఇలా సభాముఖం మనం చేస్తాను చెప్పండి. ఇక్కడంతా కులాలకు అతీతంగా వ్యవసాయంపై ఆధారపడినటువంటి వాళ్ళే. ఇలా వ్యవసాయం అనేది ఏ ఒక్క వర్గానికి పరిమితమైంది కాదు. గ్రామీణ ప్రాంతంలో ఇవ్వరే కానీ వ్యవసాయ స్థలాలు నిర్మాణం చేయడానికి కూడా ప్రభుత్వం దాన్ని మంజూరు చేయడం జరిగిందని చెప్పి. అది ఏ ప్రభుత్వం విద్యకు ప్రాధాన్యత ఇవ్వడం అది ప్రభుత్వం యొక్క బాధ్యత. ప్రాథమిక హక్కులో భాగం అని చెప్పి అంటాం. విద్య, వైద్యం ప్రాథమిక హక్కులో భాగం అని చెప్పి అంటాం. విద్యించినా కానీ అల్టిమేట్ గా education and health are more important. మరి అటువంటి ఒక విద్యకు సంబంధించినటువంటి ఒక ఏ కార్యక్రమం అయినా కానీ నేను మీకు తోడుంటా. నేను ఏ బాధ్యత ఏ హోదాలో ఉన్నది ప్రధానం కాదు. ఏ బాధ్యత ఏ హోదాలో ఉన్నప్పటికీ నాకు ఇవాళ ప్రజా జీవితం సుదీర్ఘంగా నాలుగు దశాబ్దాల అనుభవం ఉందని చెప్పి అంటున్నాను. నాలుగు దశాబ్దాల కాలం ఈ స్థాయికి నేను రాగలిగానని చెప్పానంటే గ్రామీణ ప్రాంత ప్రజానీకం, రైతాంగం, మరి దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మా ఆడబిడ్డల అండదండలతోనే మరి ఈ స్థాయికి వచ్చిందని చెప్పంటున్నాను. నాకు ఇక్కడ మనం సబ్స్టేషన్ నిర్మాణం చేసుకున్నాం ఒక గుర్తింపు ఉండే విధంగా. ఇతరత్ర ఏ కార్యక్రమం ఉన్నా కానీ దయచేసి మీ నా దృష్టి తేండి. ఈ పోరండ్ల, బాలపల్లి, కన్నాపూర్, ఈ పక్కన తిప్పనపేట కానీ, హనుమాన్పేట కానీ, ఏ గ్రామం ఉన్నా కానీ, కన్నపల్లి కానీ, ఈ గ్రామాలన్నింటికి కావాల్సినటువంటి ఒక మౌలిక సదుపాయాల కల్పన నేను నా వంతు బాధ్యతగా ఎంచుకుంటా చెప్పంటాను. నేను నేను మరొకసారి సోదరి సంధ్య నిజంగా కూడా ఒక గృహిణి. ఈ మహిళా రిజర్వేషన్తో ఏదైతుందో మరి సర్పంచ్ చేయడం ఇలా అంటే భర్త వైపుకి వెళ్ళి బాధ్యత నిర్వహింపజేయడం అమ్మాయికి తప్పనిసరి. బాధ్యత కర్తవ్య నిర్వహణ లోపల ఏదైతుందో గ్రామస్తులందరి యొక్క అభినందనలు పొందే విధంగా తన బాధ్యతలు కర్తవ్యం నిర్వహించినందుకు నేను మాజీ సంధ్యను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని చెప్పంటున్నా. మరిన్ని ఉన్నత హోదా పొందగలిగే విధంగా భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పని కూడా నేను కోరుకుంటున్నాను. ఎక్కువ సమయం తీసుకోకుండా మరి ఇక్కడ ఇప్పుడు ఇంత మంచి మెరిటోరియస్ విద్యార్థులు తీర్చిదిద్దినటువంటి ఒక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులను మరొకసారి నేను అభినందిస్తూ, మిత్రులు సిరిపురం శ్రీనివాస్ లత గారు.